బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అక్రమ కట్టడాలపై Hydra కోడా ఝుళిపిస్తున్న వేళ హీరో అక్కినేని Nagarjuna కు చెందిన N' Convention సెంటర్ అక్రమ నిర్మాణమా అన్న చర్చ సాగుతుంది. ఎఫ్టీఎల్ పరిధిలోనే ఈ నిర్మాణం ఉందంటూ ఇప్పటికే పలువురు ఫిర్యాదు చేశారు. తమ్మిడి చెరువులో మూడెకరాల ముప్పై గుంటలను ఆక్రమించి N' Convention నిర్మాణం చేశారంటూ జనం కోసం అనే సంస్థ Hydra కు ఫిర్యాదు చేసింది. ఇప్పటికే కేటీఆర్కు చెందిన జన్వాడ ఫామ్ హౌస్పై దృష్టి సారించిన Hydra తదుపరి చర్యలు తీసుకోబోయేది N' కన్వెన్షనేనా అన్న చర్చ సాగుతోంది. గతంలోనూ హీరో Nagarjuna కు చెందిన ఈ కన్వెన్షన్ సెంటర్పై పలు ఆరోపణలు వచ్చాయి. బీఆర్ఎస్ హయాంలోనూ దీన్ని కూల్చివేస్తారన్న ప్రచారం సాగినా ఆ తర్వాత నుంచి ఎలాంటి చర్యలు లేవు. ఇప్పుడు Hydra చర్యలతో మరోసారి N' Convention వ్యవహారం ఏం జరుగుతుందన్న ఉత్కంఠ నెలకొంది. ఓకే హీరో అక్కినేని Nagarjuna కు సంబంధించిన N' Convention సంబంధించి ఇప్పటికే Hydra చర్యలు తీసుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
Nagarjuna కు సంబంధించిన N' Convention పూర్తిగా అక్రమ నిర్మాణం అని చెప్పి కూడా జనం కోసం అని ఒక సంస్థ Hydra కూడా లేఖ రాసింది. ముఖ్యంగా చూస్తే హైటెక్ సిటీకి అతి దగ్గరగా ఉన్న తమ్మిడి చెరువు సంబంధించి ఆ N' Convention పూర్తిగా మూడు ఎకరాల ముప్పై గుంటలు కబ్జా చేసి మరీ ఒక N' Convention కట్టడం జరిగింది. దీన్ని పూర్తిగా అక్రమం అని చెప్పి కూడా Hydra కూడా ఒక లేఖ కూడా రాసింది. దీనిపైన Hydra యొక్క విచారణ కూడా కొనసాగిస్తుంది. మొత్తానికి చూస్తే గతంలో కూడా ఈ యొక్క N' Convention పైన దీనికి సంబంధించి అప్పటి అధికారులు, రెవెన్యూ అధికారులు కావచ్చు, దీనికి సంబంధించి ఆ పూర్తిగా అక్రమ నిర్మాణం అని చెప్పి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కూల్చివేయడానికి కూడా వచ్చారు. దాని తర్వాత వాళ్ళు కూడా కూల్చివేయడానికి పరిస్థితి కూడా చూస్తున్నాం. అయితే తాజాగా Hydra అక్రమ నిర్మాణాలు అంతేకాకుండా ఎఫ్టిఎల్ లో యొక్క భవన నిర్మాణాలు చేపట్ట వీటిని కూడా ఇప్పటికే కూల్చివేసిన తరుణంలో ఇది తమ్మిడి చెరువు ప్రాంతం సంబంధించిన ఆ చెరువులో N' Convention కట్టారు కాబట్టి ఇది ఎఫ్టిఎల్ ల్యాండ్, పూర్తిగా దీనికి సంబంధించి తమ వద్ద ఆధారాలు ఉన్నాయని చెప్పి కూడా జనం కోసం సంబంధించిన ఒక అధ్యక్షులు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా Hydra కూడా లేఖ రాసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇందులో చూస్తే మాత్రము ఆ పూర్తిగా అంటే survey number thirty six, thirty seven, thirty eight by Two three four five six ఇలా దీనికి సంబంధించి మొత్తము చెరువు ఇరవై తొమ్మిది ఎకరాల ఇరవై నాలుగు గుంటల చెరువు ఉంది. అయితే ఇందులో ప్రభుత్వ భూమి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లకు సంబంధించి కబ్జాలను తొలగించి పూర్తిగా తమ్మిడి చెరువును పునరుద్ధరించాలని చెప్పి కూడా ఇప్పటికే అనేక ఫిర్యాదులు కూడా వచ్చిన నేపథ్యంలో తాజాగా Hydra కూడా ఫిర్యాదు చేయడంతో దీనిపైన ఎంక్వైరీ కూడా కొనసాగుతుంది. అయితే ఇప్పటికే N' Convention కూడా Hydra కూల్చివేస్తుందని చెప్పి కూడా పూర్తిగా ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి చూస్తే N' Convention ఆ కబ్జాలకు సంబంధించిన అంటే తమ్మిడి చెరువు కబ్జా చేసి మరి ఆ పక్కాగా తమ వద్ద ఆధారాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా గతంలో కూడా ఆ లోకాయుక్త కూడా సంబంధించి ఫిర్యాదు చేశాము. దానిపైన లోకాయుక్త రెవెన్యూ అధికారులకు కూడా నోటీసు కూడా జారీ చేసింది. తాజాగా N' Convention సంబంధించిన నేపథ్యంలో ఆ యొక్క Hydra ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, దీనిపైన ఏ విధంగా ఆ పూర్తిగా దర్యాప్తు చేస్తుంది, ఎంత పెద్ద మొత్తంలో తమ్మిడి చెరువు సంబంధించిన నేపథ్యంలో N' Convention పూర్తిగా ఆ మూడు ఎకరాల ముప్పై గుంటలు కబ్జా చేసిందని చెప్పి కూడా ప్రధానంగా జనం కోసం సంబంధించిన ఆ అధ్యక్షులు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి పూర్తిగా యొక్క లేఖలు కూడా పేర్కొన్నారు. అయితే Hydra మాత్రం దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఖానామెట్కి సంబంధించి కావచ్చు, హైటెక్ హైటెక్ సిటీ తదితర ప్రాంతాల్లో నివసించే వారందరూ కూడా చాలాసార్లు ప్రభుత్వాన్ని కూడా లేఖ రాశారు. N' Convention పూర్తిగా అక్రమ నిర్మాణం అని చెప్పి కూడా చెరువులో పూర్తిగా అంటే బఫర్ జోన్ లో ఇది పూర్తిగా నిర్మించారని చెప్పి కూడా దీనికి సంబంధించి అనేక ఫిర్యాదులు కూడా చేశారు. కానీ ఏ ప్రభుత్వం కూడా N' Convention కూడా కూల్చివేయలేదు. తాజాగా Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ Hydra కూడా ఏర్పాటు చేసింది. Hydra ఏర్పాటు ఏర్పాటు చేసిన దాని తర్వాత ఎక్కడైతే ఈ యొక్క అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటన్నిటిని కూడా బుల్డోజర్ ద్వారా కూల్చివేసిన తరుణంలో N' Convention కూడా కూల్చివేయాలని చెప్పి కూడా ప్రజల నుంచి ప్రధానంగా డిమాండ్ కూడా వ్యక్తం చేస్తున్నారు.
Right Pavan, thank you for your updates.
Congress ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఏదైతే Hydra పేరు మీద భాగ్యనగరంలో హైదరాబాద్లో ఉన్న చెరువులు, కుంటలు, దాంతోపాటు ప్రభుత్వ భూములను ప్రభుత్వ భూములను కాపాడాలనే ఉద్దేశంతో Hydra అనే సంస్థను ఏర్పాటు చేయడం అనేది దాన్ని జనం కోసం స్వాగతిస్తున్నది. దాంతోపాటు ఈ Hydra సంస్థ పరిధులేంటి, వాటి అధికారం ఏంటి, లీగల్ ఆస్పెక్ట్స్ ఏంటి, వీటన్నిటినీ పరిశీలించిందా రాష్ట్ర ప్రభుత్వం అని ఈ సందర్భంగా జనం కోసం ప్రశ్నిస్తున్నది. ఎందుకంటే ఒక మంచి లక్ష్యంతో హడావుడిగా తీసుకున్న ఒక నిర్ణయం భవిష్యత్తు తరానికి ఉపయోగపడాలి కానీ ప్రహసనాలకు, రాజకీయాలకు, ప్రలోభాలకు, కక్ష కార్పణ్యాల కక్షలు తీర్చుకోవడానికి, రాజకీయ వేధింపులకు దీన్ని ప్రయోగిస్తే దీని ఫలితం మరో రకంగా ఉండి.